మహర్షి నాయి బ్రాహ్మణ సేవా సంక్షేమ సంఘం హిందూపురం శ్రీ సత్యసాయి జిల్లా వారి ఆధ్వర్యంలో నాయి బ్రాహ్మణుల కులదైవమైన వైద్యం నారాయణ ధన్వంతరి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో హిందూపురం మున్సిపల్ చైర్మన్ డిఎస్ రమేష్ గారు ముఖ్య అతిథులుగా హాజరై ధన్వంతరి భగవాన్ గురించి మరియు ప్రాచీన కాలంలో నాయి బ్రాహ్మణుల గొప్పతనం గురించి ఆయన చాలా గొప్పగా వివరించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, 4th ward unit incharge Ramana అన్నగారు, కలీం బాషా, శ్రీధర్ తదితర నాయకులు పాల్గొన్నారు. అలాగే సంఘం అధ్యక్షులు BN Murthy, secretary Nagendra Prasad, vice president Ramesh Babu, Srinivasulu, Harish, Manjunath మరియు నాయి బ్రాహ్మణుల సోదరులు పెద్ద ఎత్తున పాల్గొని ధన్వంతరి వేడుకలు చాలా గొప్పగా నిర్వహించడం జరిగినది. అలాగే చైర్పర్సన్ రమేష్ గారి ధన్వంతరి వేడుకలను అధికారికంగా ప్రకటించాలని మన ఎమ్మెల్యే బాలయ్య గారి దృష్టికి తీసుకువెళ్లాలని కోరడం జరిగినది. ఆయన సానుకూలంగా స్పందిస్తూ ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకెళ్తానని చెప్పడం జరిగినది.
అందరికీ నమస్కారము. ఈరోజు హిందూపురంలో సత్యసాయి జిల్లాలో హిందూపురంలో ధన్వంతరి జయంతిని వేడుకల్ని మేము చాలా ఒక పండుగలాగా జరుపుకుంటున్నాము. ఈ ధన్వంతరి జయంతి వేడుకలకు మా స్థానిక మున్సిపల్ చైర్మన్ డి రమేష్ అన్న గారు వచ్చి ధన్వంతరి గారికి ముందుకు రా.
ఓం నమో ధన్వంతర్యే నమః. శరీరం జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణో హరి. అమృత కలశాస్తాయ హస్తాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్. ధన్వంతరి దైవమును నాయి బ్రాహ్మణులకు ఆరాధ్యం. పురాణ ఇతిహాస గ్రంథాలలో కూడా నాయి బ్రాహ్మణులు ధన్వంతరి మాతని, ధన్వంతరి దేవుని కొలిచినట్టుగా పురాణ ఇతిహాస ఆధారాలు ఉన్నాయి.
రాజేష్ వాళ్ళు ఎవరు ఆన్ చేసినారు.
ఎందుకంటే అప్పట్లో పురాతన కాలంలో ఋషులు మహర్షులు తపస్సు ఫలితంగా వనమూలికల ద్వారా ఔషధాలను ఉత్పత్తి చేస్తూ ఔషధంతోనే అనేక నయం కాని రోగాల్ని కూడా ఈ యొక్క ఆయుర్వేద శాస్త్రంలో ధన్వంతరి దేవత యొక్క ఆశీస్సులతోటి అధునాతన కాలంలో కూడా, ఆనాటి కాలంలో కూడా వైద్యం అందించేవారు. ఈ వైద్యానికి ఆ గ్రామాల్లో నాయి బ్రాహ్మణులే ఆ యొక్క తయారు చేసేవాళ్ళని. దాంతో ధన్వంతరి భగవంతుడు కూడా వీళ్ళ యొక్క సేవలు గుర్తించి బడిలో, గుడిలో మంగళవాద్యాలు కూడా తొలి మేలుకొలుపు నాయి బ్రాహ్మణులే ఇవ్వాలని ఆ యొక్క విష్ణుతత్వంతో ఆ రోజు గ్రంథాలు ఏర్పరిచారు. కాబట్టి మంగళకరాల అనేక సందర్భాల్లో కూడా నాయి బ్రాహ్మణుల యొక్క వాయిద్యం, నాయి బ్రాహ్మణుల యొక్క ధ్వనులతోనే ఆలయ గుడి గంటలు మోగేవి, ఆలయ తలుపులు తెరుచుకునేవి. అలాంటి ధన్వంతరి వారసులుగా ఉన్నటువంటి నాయి బ్రాహ్మణులు వారి వారసత్వాన్ని కొనసాగిస్తూ అనేక మంది కుల వృత్తుల్లో వారి కులదైవం ప్రకారంగా వారికి సముచితమైన గౌరవ మర్యాదలు కాపాడుతూ వారి వృత్తిని మనం గౌరవిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కూడా ధన్వంతరి జయంతిని అధికారికంగా చేయాలనే ఆలోచనతో ఉంది. ఇప్పటికే చాలామంది ఆ యొక్క ప్రభుత్వానికి నివేదిక పంపడం జరిగింది. మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారి నేతృత్వంలో ఇప్పటికే ప్రభుత్వానికి ఒక నివేదిక అందించడం జరిగింది. ఈ సమాజంలో నాయ బ్రాహ్మణులు చాలా ఉన్నతంగా జీవించారు, సౌమ్యులుగా ఉంటూ అనేక దేవతా శుభ కార్యాల్లో వీళ్ళు ముందు వరుసలో ఉంటూ వీరి ఆధ్వర్యంలోనే మంగళ శుభ కార్యక్రమాలు, మంగళకరమైన శుభ కార్యక్రమాలు కూడా వీరి ఆధ్వర్యంలో జరుగుతాయి. కాబట్టి వీరికి వారసత్వంగా అయినటువంటి దైవమైనటువంటి కులదైవమైనటువంటి శ్రీ ధన్వంతరి జయంతిని నాయ బ్రాహ్మణుల కొరకే కాకుండా విశ్వశాంతి కోసం కూడా, విశ్వంలో ఆయుర్వేదికం అనేది చాలా మంచి మందులు. ఎందుకంటే నయం కాని రోగాలతో పాటు ఇప్పుడు మందులు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, కానీ ఆయుర్వేదంలో సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఆయుర్వేదికం అనేది ప్రకృతి సిద్ధమైన వైద్యం, ప్రకృతి సిద్ధమైన వైద్యము, అనాదిగా వస్తున్న వైద్యం. దానికి మూల పురుషుడు మహానుభావుడు ధన్వంతరి. ఆ యొక్క ధన్వంతరి మందులు కూడా మనం వేసుకునేటప్పుడు ఓం నమో ధన్వంతరి నమః అని ధన్వంతరి భగవాన్ని మనం తలుచుకొని మనం మందులు వేసుకుంటే కూడా ఆ రోగము అనేది ఆ యొక్క ఆశీర్వాద ఫలితంగా త్వరగా నయమయ్యేదానికి పనిచేయడానికి కారణమవుతుంది. కాబట్టి ఈ యొక్క సంతతి ద్వారా మనం సమాజానికి తెలియజేయడం జరుగుతుంది. భగవంతుని యొక్క ఆధ్యాత్మిక చింతన, ఏ భగవంతుని ఏ ఋషి సంస్కృతి మనం ముందుకు తీసుకొస్తే ఆ రకంగా ఫలితాలు అట్లా ఉంటాయి. కాబట్టి ధన్వంతరి చూడగానే మనకి ఆయుర్వేదంతో పాటు మనిషికి రోగం కాని నయాలు ఎలా మారతాయి అనేది ఆ అద్భుతమైన వైద్య శాస్త్రం అందిస్తుంది. కాబట్టి ఈ జయంతి జరగడం వల్ల మనము ఒకటి తెలుసుకోవడం, మనం మాత్రం వేసుకున్నప్పుడు, మనం టానిక్ వేసుకునేటప్పుడు ఆ ధన్వంతరి భగవాన్ని స్మరించు ఈ మందు అమృతతుల్యమైన, అందుకే అమృత కలశాయస్థాయాన్ని, అమృత కలశంలో ఆ మందు ఉంది, అమృతం తీసుకుంటే మరణం లేదు. కాబట్టి ఈ ఔషధం వేసుకుంటే కూడా నీకు మరణం లేదు, నువ్వు దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ. అంటే చిరుకాలంగా నీ ఆయుష్ ఎంత ఉందో ఆ ఆయుష్ వరకు కూడా నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. ఆయన ఆరోగ్యంగా అంటే ఆయన అనుగ్రహం కావాలి. ఆయన అనుగ్రహము మనకు ఆరోగ్యం కావాలంటే ఆ యొక్క జయంతిని మనమందరం జరుపుకోవాలి. ఈ జయంతి ద్వారా ఆ ఫోటోని మనం చూసినప్పుడు మనకు గుర్తు రావాలి. ధన్వంతరిని మనం ప్రార్థన చేసుకొని మన ఆరోగ్యం బాగుంటే సమాజం ఆరోగ్యంగా ఉంటుంది. సమాజ ఆరోగ్యాన్ని కూడా కాపాడాల్సిన వాడు మహానుభావుడు ధన్వంతరి. కానీ ఆ ధన్వంతరి జయంతి మనం జరుపుకోవడము సమాజానికి ఒక ఆదర్శంగాను, సమాజానికి ఒక సందేశంగాను, సమాజంలో ఒక మార్పుకు కానీ, ఒక ఆధ్యాత్మిక చింతన, మనిషి పరివర్తన, మానసిక వికాసం, శారీరక దృఢతత్వం, మనోత్సవ వికాసానికి కారణమైన ధన్వంతరి భగవాన్ని స్మరిస్తూ త్వరలోనే అధికారికంగా వస్తాదని మనం అందరూ ఆశిస్తూ అందరికీ ధన్వంతరి జయంతి శుభాకాంక్షలు.
ఒక చిన్న విషయం, మన పూర్వకాలంలో.